కళ్ళు మూసి ఉన్నాయి సార్, శివస్థితి. కళ్ళు మూసి ఉన్నాయి. అయితే ఏం లేవు.
పెదేమో చెప్తావు పది నాన్న, అది బా అది అది బా అది బా అది బా.
లేదు, ఓకేనా ఇప్పుడు?
పెట్టు. లాస్ట్ లాస్ట్.
సీన్ ఉంది, సీన్ తీస్తారు.
ఆహా, వాళ్ళ అత్త వాళ్ళ అత్త డాడీ కాల్ చేసిండంట.
ఇగో ఇవి షేర్ అవుతలేవన్నా? ఇది ఉంది కదా షేర్ బటన్.
దానా.
ఓకే, కోఆర్డినేషన్ అంటే.
పడుకున్నాం సార్.
ఉమ్?
పెరుగన్నం తిని పండుకున్నాం.
ఉమ్. ఎందుకు మరి ఇట్లా మరి నీకేమైంది?
నాకు ఏదో గొంతు గొంతు మీద వచ్చి గొంతు పట్టుకుని నువ్వు నమిలినట్టు అయింది.
పెరుగన్నంలో ఏ- ఏమో వేసి ఏం వేసుకున్నారు దాంట్లో?
ఏం వేసుకోలేదు.
ఆ?
ఏం వేసుకోలేదు.
ఏం వేసుకోలేదా?
ఆహా.
ఉమ్.
ఏం వేసుకోలేదు.
మరి ఏమేయకుండా ఎందుకు అట్లా అయింది?
పెరుగు తిన్నాం. పెరుగు తిన్నాము.
ఏమైనా వే- విషయం తీసుకున్నారా?
ఆహా.
ఆ?
తీసుకోలేదు.
ఉమ్.
తీసుకోలేదు.
ఏముంటే చెప్పమ్మా. ఏమో.
తీసుకోలేదు.
ఏం పేరు నీ పేరు?
రజిత.
ఆ?
రజిత.
నీ భర్త పేరు?
చిన్నయ్య.
ఎంతమంది పిల్లలు?
ముగ్గురు.
ముగ్గురా? ఏం పేర్లు వాళ్ళ పేరు పెద్దోళ్ళు?
సాయి కృష్ణ,
ఉమ్.
మధుప్రియ, గౌతమ్.
గౌతమ చిన్నోడా? ఉమ్. ఏమే ఏమే ఏమైనా కలప పెరగనంలో ఏం కలపలేదా?
ఏమైంది? ఏం కలపలేదు.
కలపలేదా?
ఆహా.
ఆ. ఉమ్. ఎట్లా మరి? అట్లా ఎట్లా జరిగింది మరి?
ఏమైంది?
ఏమవ్వాలి, మంచిగా ఉన్నారు కానీ నీకేమైంది అంటున్నా. నువ్వు హాస్పిటల్ ఎందుకు చేరినావు అంటున్నావు.
తెలియదు నాకు.
ఏదో గొంతు పట్టుకున్నట్టు అయింది గట్టిగా.
ఏ- ఏం తిన్నావు నువ్వేం తిన్నావు నైట్?
పెరుగన్నం.
పెరుగన్నావు. ఎక్కడ తెచ్చిన పెరుగు?
షాప్లో తెచ్చిన, పక్కన షాపులో.
ఏ షాప్లా? ఉమ్.
అది పోతే మా అంతే సంగతి. ఇక్కడ తీసుకురు కదా,
కొంచెం మీరు మీరు కట్టిరా?
ముట్టం అసలు మేమేం ముట్టం. ఉద్యోగాలు పోయేది.
అన్న కొంచెం జరగండి, మీరు జరగండి ఇక్కడ.
కాపాడండి కాపాడండి అంటున్నాడు. అప్పుడు వచ్చినాక మా ప్రభాకర్ గారు అప్పటికప్పుడు కారు తీసుకొని హాస్పిటల్ తీసుకొచ్చారు. ముందు ఆయన ఇంకా లోపలికి రాలేదు, చూడలేదు. గన్మెన్ తీసుకుని హాస్పిటల్ తీసుకొని దొరికారు. ఆ తర్వాత మేము అందరం ఒకటే చూసే వరకు మొత్తం చనిపోయింది. మేము మార్నింగ్ టూ థర్టీకి
ఈరోజు మార్నింగ్ అది zero two four five hours
మొత్తం ఎల్సిడి పెట్టేస్తాను.
ఇది ఆ కాల్లో అది మనకి అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో అప్పటి నుంచి మన ఫస్ట్ ఆఫీసర్ తర్వాత సీన్ ఆఫ్ క్రైమ్ కూడా విజిట్ చేసాము. ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు అది ఎవిడెన్స్ కలెక్షన్ చేస్తున్నారు. సో ఇప్పుడు అండర్ ఇన్వెస్టిగేషన్ మనం.
సార్, స్థానికుల స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తారు.
స్థానిక ఇది ఇప్పుడు ఏం స్పెసిఫిక్ ఫ్యాక్ట్స్ రివీల్ కాదు ఇప్పుడు వరకు. ఆ, అన్ని యాంగిల్ మనం సైంటిఫిక్ ఎంక్వైరీ ఎట్లా జరిగింది, యాక్చువల్ కాజ్ ఆఫ్ డెత్ అది పోస్ట్ మార్టం అయిన తర్వాత మనకి
అసలు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? ఏం చేస్తూ ఉంటారు? ఏంటి అసలు పిల్లల ఏజ్ ఎంత? వాళ్ళు ఏం చదువుతారు?
పిల్లలు అది ఏజ్ అది చిన్న పిల్లలు ఉన్నారు. ఒక ట్వెల్వ్ ఇయర్స్ బాబు ఉన్నారు, టెన్ ఇయర్స్ పాప, ఒక ఎయిట్ ఇయర్స్ బాబు. సో ముగ్గురు ఉన్నారు. అండ్ అమ్మాయి స్కూల్ టీచర్. అండ్ ఇప్పుడు ఇది ప్రైమరీ డీటెయిల్ మళ్ళీ ఇన్వెస్టిగేషన్ పోయింది. ఇప్పుడు ఏం వస్తే ఇన్పుట్స్ తీసుకుంటాం.
తల్లి ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉంది సార్? అక్కడ ఎక్కడ ట్రీట్మెంట్?
అన్ని ఇది ఏం ఇది స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ రాదు ఇప్పుడు.
అంటే చెన్నైతో మాట్లాడినప్పుడు ఏం జరిగింది ఏంటి అని ఏమన్నా మాట్లాడారా సార్? చెన్నయ్య ఆ పిల్లల తండ్రి.
మనం అది ఆ, ఇప్పుడు వరకు నాకు స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ కావాలి. ఇది too early to comment on any specific investigation going. ఏం దొరుకుతుంది ఫ్యాక్ట్
Right, thank you sir.
నివాసిని.
గట్టిగా గట్టిగా చెప్పండి.
నా పేరు ప్రభాకర్ చారి, రాఘవేంద్ర కాలనీ నివాసిని. మా మా ఆ రాఘవేంద్ర మెంబర్ అసోసియేషన్ మెంబర్ని కూడా మా సంఘానికి. అయితే జరిగింది ఏంటంటే, ఇక్కడ మా నాకు రెండున్నరకు మా ఇంటి కిరాయి, మా కింద ఉన్న మా కిరాయి అబ్బాయి వచ్చి, అంకుల్ ఇట్లా చెన్నై వాళ్ళ భార్య ప్రాణాపాయ స్థితి ఉంది, పిల్లలు చనిపోయినని చెప్పి ఏడుస్తున్నాడు, ఒకసారి మీరు రండి అని చెప్పాడు. ఇమీడియట్ నేను టూ థర్టీ అట్లా టూ థర్టీ ఫైవ్ పడితే నేను వచ్చి చూస్తే చెన్నై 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 భార్యను పట్టుకుని ఇక్కడ ఉన్నాడు. ఏమైంది చెన్నై అంటే, మా పిల్లలు చచ్చిపోయిన సార్ అంటే, ఎట్లా అయినా అంటే సార్ సార్ పెరుగన్నాము అదే తిన్నాము, ఇమీడియట్గా నా భార్య బతకాల సార్ అంటే నా కారు ఇచ్చి నా కారులో ఇచ్చి నేను పంపించిన. పంపించిన తర్వాత చూస్తే అక్కడ లోపల చూస్తే వాళ్ళు చనిపోయారు. అక్కడ ఏమీ దొరకలేదు. అప్పటికల్లా మేము హండ్రెడ్ కూడా ఫోన్ చేసినాము. ఆ పోలీసు వాళ్ళు వచ్చారు, సిఐ నరేష్ గారు వచ్చారు, డిఎస్పీ గారు రెడ్డి గారు వచ్చారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు.
ఇటువైపు చూడండి,
అది అది జరిగింది సార్. ఆ తర్వాత అమ్మాయి అక్కడ అక్కడ నుంచి మా ఏమైనా మందు వచ్చింది అని చెప్పి మనకు వచ్చారు కదా, ఇప్పుడు వెతికినాం, ఇక్కడ మందు ఏమి దొరకలేదు. సరే ఆ కాన్సెన్స్ వచ్చింది అని చెప్పి తెలిసింది. సరే ఓకే సేఫ్ సి సేఫ్ అని చెప్పి అనుకుని మనం ఫోన్ పెట్టుకుని ఉంటాం. కాకపోతే చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మేము ఏడేళ్ల నుంచి అబ్బాయిలు మా ఇంటికి వస్తారు, మా ఇంట్లో కూర్చుంటారు, ఏదైనా ఉంటే తింటారు, టీవీ చూస్తారు, ఆడుతారు.
నేను చేస్తున్నా.
నేను సేమ్ ఎయిట్ ఓ క్లాక్ కూడా వాళ్ళు ఆడుతారు సార్ పిల్లలు ముగ్గురు. అది చాలా బాధ.
మీరు ఇక్కడే ఉంటారు కదా, మీరు ఇక్కడే ఉన్నారు.
ఏమన్నా వివాదాలు ఉన్నాయా? వాళ్ళ కుటుంబ వివాదాలు ఏమైనా ఉన్నాయా?
ఇంతకుముందు ఏమైనా కొట్లాట ఇట్లా ఏమైనా అయినా వాళ్ళ కుటుంబంలో?
అయితే అలాంటిది ఏ రోజు కూడా అమ్మాయి మాకు చెప్పలేదు కొట్లాట ఉన్నట్లు కానీ ఏమున్నట్లు. అసలు ఎంతో అందంగా ఉన్నారు సార్. నిజంగా చెప్పాలంటే అసలు మాకు చాలా కాన్ఫిడెంట్ అమ్మాయి మీద కానీ ఆయన మీద కానీ భార్య భర్తల మీద అసలు ఎంత బాధ అవుతుందంటే, ఆర్థిక విషయం వాళ్ళకు ఊర్లో పొలం ఉందంట.
వాళ్ళ ఇంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉండేటి?
కాకపోతే అన్నదమ్ములు ఆరు మంది వాళ్ళకు డిస్ప్యూట్ అయ్యి వన్ ఇయర్ నుంచి మాట్లాడతారు అని కూడా చెప్పిండు.
వాళ్ళు ఎక్కడ సొంతం, ఇక్కడ ఎవరు?
సొంత ఊరు ఇక్కడ అమ్మన్గల్లు పక్కన తలకొండపల్లి మండలు, రంగా రంగారెడ్డి డిస్ట్రిక్ట్.
వాళ్ళు ఎన్ని రోజుల నుంచి నివసిస్తారు ఇక్కడ?
ఈ ఇంట్లో అయితే త్రీ ఇయర్స్ సార్. అంతకుముందు అక్కడ బయట పక్కన స్ట్రీట్లో ఒక నాలుగు త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నారు. మాకు అప్పటి నుంచి పరిచయం, సెవెన్ ఇయర్స్ నుంచి పరిచయం వాడు. ఎందుకంటే వాటర్ ట్యాంకర్ ఆయన సప్లై చేస్తాడు, సొంత వాటర్ ట్యాంకర్ ఉంది. మాకు ఎప్పుడైనా నీళ్ళు కావాలి అంటే తెచ్చిస్తాడు, అట్లా మాకు పరిచయం.
వాళ్ళ ఇంటికి ఎవరన్నా వచ్చి పోతుండాలంటే ఏమైనా ఘటనలు ఉన్నాయా?
అలాంటివి అయితే ఏం లేదు సార్. చుట్టాలు వాళ్ళ అమ్మ అమ్మాయి వాళ్ళ తరపు వాళ్ళు వీళ్ళు ఇప్పుడు వన్ ఇయర్ నుంచి అయితే వీళ్ళు వీళ్ళ తరపు నుంచి వచ్చినట్లయితే మాకేం.
నా పేరు తేజ. ఇది రా రాఘవేంద్ర కాలనీలో రెంటర్స్. టూ థర్టీ ఏఎంకి అట్లా మా అంకుల్ అరవడంతో ఏడవడంతో వచ్చి మా కుక్క అరవడంతో బయటకు వచ్చి అడగడంతో ఆ అంకులు మాకు ముగ్గురు పిల్లలు చనిపోయారు, మా భార్య కూడా పడిపోయింది అనగానే మా అంకుల్కి వెళ్ళని చెప్పి హాస్పిటల్ తీసుకెళ్ళారు కార్లో. అంతే తెలుసు. Two two thirty two forty
అప్పటికే పిల్లల పరిస్థితి ఏంటి?
పరిస్థితి మేము లోపలికి వెళ్ళి చూడలే, కానీ అంకుల్ అయితే చనిపోయి ఉన్నారని చెప్పిండు.
ఎవరు చెప్పారు నీకు?
చెన్ చెన్నయ్య
బయటకు వచ్చి చెప్పాడా లేకపోతే?
బయట ఈడ గేట్ కాడ ఉన్నాడు. గేట్ కాడ ఆ భార్యతోని పట్టుకొని ఉన్నాడు. ఆమె పడిపోయింది.
అంటే మీకు ఎట్లా తెలిసింది?
అంతే.
వచ్చి డోర్ కొట్టి లేపారా మీరు?
కాదు కాదు, అరవడం ఏడుస్తూ అరుస్తున్నాడు. మా కుక్క అరవడంతో బయటకు వచ్చినాం ఏమైందని. ఏమైంది అనగానే ఏమైంది అనగానే వచ్చి అడిగితే పిల్లలు చనిపోయారు, మా భార్య పడిపోయింది అనగానే హాస్పిటల్ తీసుకెళ్ళాను అంకుల్ చెప్పేసి
అప్పటికే చనిపోయిందని చెప్పారు పిల్లలు ఇంతకుముందు.
చెప్పి చెప్పిండు.
అసలు ఎందుకు జరిగిందని ఏం కదా మీకు తెలుసు?
ఏం చెప్పు తెలియదు.